నా Sadist మొగుడు ఎపిసోడ్ సిక్స్టీ నైన్. నాకు తెలుసురా, వాడు పాప జోలికి రావాలి అంటే ముందు నన్ను దాటుకొని వెళ్ళాలి. ఈ గ్యాప్లో వాడిని చంపేస్తాను నేను అన్నాడు వీర్. కానీ నువ్వు కూడా జాగ్రత్తగా ఉండరా అంటూ కొంచెంసేపు ఫ్రెండ్తో మాట్లాడి ఇక తను ధైర్యం చెప్పడంతో కాల్ కట్ చేశాడు దివిత్. ఆలోచనలో పడిపోయాడు వీర్. ఇక మధ్యాహ్నం నుంచి పాపకి స్కూల్ అయిపోవడంతో తనని తీసుకొని ఇంటికి వచ్చింది మైథిలి. ఫస్ట్ డే ఎలా ఉంది స్కూల్ అడిగింది మైథిలి కూతురి వైపు చూస్తూ. Mummy school all are నాతో బాగా టాకింగ్, టీచర్ ఆల్సో చాలా గుడ్ అంది పాప నవ్వుతూ. అయితే పాపగారికి స్కూల్ బాగా నచ్చింది అన్నమాట. Yes mummy, daddy where? Daddy ఆఫీస్లో ఉన్నారు. మనం డాడీ దగ్గరికి గోవా అడిగింది పాప నవ్వుతూ. డాడీ దగ్గరికి వెళ్దామంటావా? సరే వెళ్దాం అంటూ పాపని తీసుకొని అక్కడి నుంచి ఇంటి వైపు కాకుండా వీర్ ఆఫీస్ వైపు పోనిచ్చింది. ఇక కొంతసేపటికి ఆఫీస్ రావడంతో కార్ పార్క్ చేసి పాపని తీసుకొని ఆఫీస్లోకి ఎంటర్ అయింది. మైథిలి ఎలా ఉన్నావు, చాలా ఇయర్స్ తర్వాత అంటూ అప్పట్లో పనిచేసే తన కొలీగ్ అండ్ ఫ్రెండ్ పలకరించడంతో, హాయ్ స్పందన, నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అడిగింది మైథిలి నవ్వుతూ. మమ్మీ I go daddy దగ్గరికి అంటూ మైథిలి చెయ్యి విడిపించుకొని అక్కడి నుంచి లోపలికి పరుగు తీసింది. తను నీ కూతురా అడిగింది స్పందన వెళ్తున్న వన్య వైపు చూస్తూ. తను వన్య నా కూతురు, చాలా క్యూట్గా ఉంది అంది స్పందన. ఆ మాటకి చిన్నగా నవ్వి ఊరుకొని ఒక రెండు నిమిషాలు తనతో మాట్లాడి అక్కడి నుంచి వీర్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ అప్పటికే వన్య తండ్రి ఒడిలో కూర్చొని స్కూల్లో జరిగిన ముచ్చట్లు అన్నీ పూసగుచ్చినట్టు చెప్తూ ఉంది. మైథిలి వాళ్ళ వైపు నవ్వుతూ చూస్తూ, నేను లోపలికి రావచ్చా అడిగింది డోర్ దగ్గరే నిలబడి. ఆ మాటకి వీర్ భార్య వైపు చూస్తూ, వద్దు అంటే ఆగిపోతారా మేడం అడిగాడు నవ్వుతూ. అంటే ఏంటి, ఇండైరెక్ట్గా రావద్దు అని చెప్తున్నావా? సరే నేను రానులే అంది Mythili. Daddy you don't tell అలాగా, మళ్ళీ మమ్మీ అలిగింది, then you I should cry అంది పాప తల కొట్టుకుంటూ. పాప మాటలకి వీర్ నవ్వుకుంటూ భార్య వైపు చూస్తే అక్కడ మైథిలి మాత్రం కోపంగా లోపలికి వచ్చి తన క్యాబిన్ డోర్ లాక్ చేసి కూతురి చెవి మెలి తిప్పింది. నీకు ఊరుకుంటుంటే రోజు రోజుకి అల్లరి ఎక్కువైపోతుంది, చూస్తున్నాను కదా, డే బై డే ఇంక్రీజ్ అవుతుందే తప్ప ఎక్కడా కూడా తగ్గడం లేదు అంది మైథిలి.
ఆ మాటకి వన్య నవ్వుతూ చూస్తూ తల్లిని వెక్కిరించడం మొదలుపెట్టింది. My daddy ఎప్పుడు సపోర్ట్ మీ ఓన్లీ అంది పాప వీర్ వైపు చూస్తూ. ఇదిలాగే ఉంది అనుకో, అప్పుడు నేను మా అన్నయ్యని తెచ్చుకుంటా, అప్పుడు చెప్తాడు నీకు. అమ్మో మాము నో, ఐకి ఎప్పుడు సపోర్ట్ you అంది వన్య. అది మా అన్నయ్య అంటే ఏమనుకుంటున్నావో అంది మైథిలి. బంగారం, లోపల రూమ్లో టాయ్స్ ఉన్నాయి, ఆడుకుంటావా అడిగాడు వీర్. ఓకే అంటూ అక్కడి నుంచి వీర్ పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయింది వన్య. వన్య వెళ్ళిన వెంటనే లేచి నిలబడి భార్య వైపు చూస్తూ ఒక్కో అడుగు ముందుకి వేస్తూ ఉన్నాడు వీర్. ఓయ్, ఏం చేస్తున్నావు? ఇది ఆఫీస్. అయితే నా ఆఫీసే కదా అన్నాడు వీర్ మైథిలికి మరింత దగ్గరగా జరుగుతూ. వీర్, ఇది చాలా దారుణం చెప్తున్నా అంటూ ఇంకా వెనక్కి అడుగులు వేస్తూ ఉన్న తనకి గోడ తగిలి అక్కడే ఆగిపోయింది. వీర్ మైథిలి పూర్తిగా దగ్గరగా జరిగి తన నడుము చుట్టూ చేతులు వేసి తనని తన మీదకి లాక్కుంటూ, అయినా ఏంటి నేను నా కూతురు ఒక పార్టీ అయిపోయాము అని చాలా గోల పెడుతున్నా, సో నీకోసం నీ పార్టీలో యాడ్ అవ్వడానికి ఒక కొడుకుని ప్లాన్ చేద్దామా అడిగాడు వీర్. పో వీర్ అంటూ వీర్ గుండెల్లో మొహం దాచుకుంటూ చెప్పింది మైథిలి. అంటే అమ్మాయి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టేనా అడిగాడు వీర్. గ్రీన్ సిగ్నల్ వచ్చేసినట్టేనా అంటే మరి అది అది అయినా అవి ఇక్కడ కాదు, మన రూమ్లో మాట్లాడుకుందాం. ఓయ్ చెప్పవే, ఇక్కడ కూడా పర్సనల్ రూమ్ ఉంది, మనం ఇక్కడ కూడా కమిట్ అవ్వచ్చు, తమరి కూతురు కూడా ఉంది అక్కడే. అబ్బా ముందు నువ్వు నాకు చెప్పు చాలు, నా బంగారం గురించి నేను చూసుకుంటా. పో బాబు, నీకు అస్సలు సిగ్గు లేకుండా పోతుంది అంటూ వీర్ని దూరం తోసి నేరుగా వీర్ పర్సనల్ రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ కూతురు బొమ్మలతో ఆడుకుంటూ ఆడుకుంటూ అలా అక్కడే పడుకుండిపోయింది. భార్య వెనకే రూమ్లోకి వచ్చాడు వీర్ కూడా. పాప హాయిగా పడుకుని ఉండటం చూసి నవ్వుకుంటూ, చూసావా నా బంగారు తల్లి ఎంత హాయిగా పడుకుని పోతుందో, సో మనం కూడా ఎక్కువ లేట్ చేయకుండా ఒక్క రౌండ్ వేసుకుందాం, నాకు మీల్స్ దొరికినట్టుంటుంది అన్నాడు వీర్. పగిలిపోతుంది, మూసుకొని వెళ్ళి నీ పని చూసుకో అంటూ వెనక్కి తిరిగిన తనని వెనక నుంచి హత్తుకొని అచేతనంగా కనిపిస్తున్న నడుము మీద గిచ్చుతూ కాస్త కిందకి వంగి ముద్దులు పెడుతూ ఇంకా తనివి తీరక love బైట్స్ ఇస్తూ ఉన్నాడు.
వీర్ చేస్తున్న దానికి పూర్తిగా అతని కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది మైథిలి. ఇక సరిగ్గా అప్పుడే తన పిఏ నుంచి కాల్ రావడంతో భార్యని పక్కకి వదిలి ఫోన్ లిఫ్ట్ చేశాడు వీర్. హలో సార్, అది మీ మీటింగ్కి టైం అవుతుంది అన్నాడు అతను. ఓకే వస్తున్నా అంటూ ఫోన్ కాల్ కట్ చేసి భార్య వైపు చూస్తూ, ఇప్పుడు తప్పించుకున్నారు మిస్సెస్ రణ్వీర్ గారు, కానీ నైట్కి ఎలా తప్పించుకుంటావో నేను చూస్తా అన్నాడు వీర్. చాలే ఇంకా వెళ్ళు, టైం అవుతుంది కదా అంటూ భర్తని పంపించేసి అక్కడే కూతుర్ని పక్కన తను కూడా కొంచెం సేపు నిద్రలోకి జారుకుంది. ఇక బయట నుంచి రూమ్ లాక్ చేసేసి మీటింగ్కి స్టార్ట్ అయ్యాడు వీర్. పాప నిద్రలోనే తల్లి చుట్టూ చేతులు వేసి తనని గట్టిగా హత్తుకొని పడుకుంది. మైథిలి కూడా పాప చుట్టూ చేతులు వేసి పడుకుంది. ఇక మీటింగ్ అయిపోయేసరికి ఇద్దరూ లేచి అక్కడే ఉన్న చిన్న టీవీకి వీడియో గేమ్ కనెక్ట్ చేసి ఆడుకుంటూ కనిపించారు. వీర్ అక్కడికి రావడం చూసిన పాప పరిగెత్తుకుంటూ తండ్రి దగ్గరికి వెళ్ళి, డాడీ you see, అమ్మ వాళ్ళని ఆల్ టైమ్ గెలుస్తుంది, మీ ఎప్పుడు ఓడిపోయా అంది పాప. ఏంటి మేడం, నా వన్య ప్రిన్సెస్ గారిని ఓడిస్తున్నారంట అడిగాడు వీర్. అయినా గేమ్ ఆడి గెలవాలి అంది మైథిలి. హా, మరి ఇదేదో పెద్ద గేము, దీన్ని మళ్ళీ ఆడి గెలవడం ఒకటి అన్నాడు Veer. Daddy you play myself బదులు అంది పాప ముద్దుగా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. నాకు తెలుసు ఇది కొంచెం చిన్న ఎపిసోడ్ అని, నెక్స్ట్ ఎపిసోడ్ పెద్దది ఇస్తా, ఓకేనా? ఇక ఉంటాను, బాయ్ బాయ్.